ప్రాచీన ఇశ్రాయేలు దేశంలో ఎలీయా అనే ఒక మనిషి ఉండేవాడు. ఆ కాలంలో ఎప్పుడూ వర్షం పడేది కాదు, ప్రతిదీ పొడిగా ఉండేది. నదులు ఎండిపోయాయి, పంటలు వాడిపోయాయి, మండే సూర్యుని కింద నేల పగిలిపోయింది. ప్రజలు ఆందోళన చెందారు. కానీ ఎలీయా దేవుడు వారికి సహాయం చేస్తాడని నమ్మాడు. ఎలీయా కెరీత్ అనే చిన్న సెలయేటి దగ్గర నివసించాడు. ఎందుకంటే దేవుడు అక్కడికి వెళ్లి రాజైన ఆహాబ్ మరియు అతని రాణి యెజెబెల్ నుండి దాక్కోమని ఆజ్ఞాపించాడు. వారు ప్రజలను అబద్ధమైన దేవుళ్లను ఆరాధించేలా నడిపించారు. ప్రతిరోజు నల్ల కాకులు ఎలీయాకు రొట్టె మరియు మాంసం తెచ్చిపెడతాయి. తద్వారా అతను నగరం నుండి దూరంగా జీవించగలిగాడు. ఇది ఎలీయాను దేవుడు కాపాడిన ప్రత్యేక మార్గం. కానీ త్వరలో సెలయేట కూడా ఎండిపోయింది. కాబట్టి దేవుడు ఎలీయాను సారెఫత్ అనే పట్టణానికి పంపాడు. అక్కడ అతను ఆహారం తక్కువగా ఉన్న ఒక విధవను కలిశాడు. ఎలీయా ఆమెతో ఒక అద్భుతమైన విషయం చెప్పాడు. ఆమె తన ఆహారాన్ని అతనితో పంచుకుంటే మళ్లీ వర్షం పడే వరకు ఆమె ఆహారం ఎన్నటికీ తరుగదు అని దేవుడు చూస్తాడు. మరియు అదే జరిగింది. ఆమె పిండి కుండ మరియు నూనె కూజా ఎప్పుడూ ఖాళీ కాలేదు. ఆ విధవకు చాలా అనారోగ్యంతో ఉన్న కుమారుడు ఉండేవాడు. అతను ఊపిరి ఆపుకుని మరణించాడు. ఎలీయా చాలా దుఃఖంతో దేవునికి ప్రార్థన చేశాడు. అద్భుతంగా ఆ బాలుడు మళ్లీ శ్వాస తీస్తున్నాడు. ఆ స్త్రీ చాలా సంతోషించి ఎలీయా నిజంగా దేవునికి దగ్గరగా ఉన్నాడని తెలుసుకుంది. ఒకరోజు దేవుడు ఎలీయాతో రాజైన ఆహాబ్ని ఎదుర్కొని ఎవరి దేవుడు నిజమో నిరూపించడానికి పరీక్షకు ఆహ్వానించమని చెప్పాడు. అతను ప్రజలకు నిజమైన దేవుడు ఎవరో చూపించడానికి కర్మెల్ పర్వతం అనే ప్రదేశానికి వెళ్లాడు. అతను అబద్ధం దేవుడైన బాలు ప్రవక్తలను సవాలు చేశాడు. ఇద్దరూ బలిపీఠంపై ఒక ఎద్దును బలిగా ఇస్తారు. కానీ వారు స్వయంగా నిప్పు ముడవరు. బదులుగా వారు వారి దేవుళ్లను అడుగుతారు. బాలు ప్రవక్తలు రోజంతా ప్రయత్నించారు, కానీ ఏమీ జరగలేదు. అప్పుడు ఎలీయా వంతు వచ్చింది. అతను విరిగిపోయిన దేవుని బలిపీఠాన్ని మరమ్మత్తు చేసి దానిపై తన బలిని ఉంచి దానిపై నీరు కూడా పోశాడు. అతను ప్రార్థన చేశాడు. ఇద్దరూ ఆకాశం నుండి నిప్పు వచ్చి అతని బలిని కాల్చివేసింది. అందరూ ఆశ్చర్యచకితులై ఎలీయా దేవుడే నిజమైన దేవుడని గ్రహించారు. దీని తర్వాత ఎలీయా కర్మెల్ పర్వతం పైన వర్షం కోసం ప్రార్థన చేశాడు. ఒక చిన్న మేఘం పెద్దది కావడం ప్రారంభించింది. అప్పుడు వర్షం పడటం ప్రారంభించింది. అందరూ చాలా ఉపశమనం మరియు ఆనందంతో ఉన్నారు. ఎలీయా వర్షం కురిపించిన తర్వాత రాణి యెజెబెల్ చాలా కోపంగా ఉండింది. ఎలీయా భయపడి అడవిలోకి పారిపోయాడు. ఎలీయా దాక్కుని చాలా ఒంటరిగా భావిస్తున్న సమయంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. దేవుడు అతనితో మాట్లాడాడు. దేవుడు ఎలీయాతో అతను ఒంటరిగా లేడని చెప్పాడు. దేవునిపై నమ్మకం ఉన్న మరెందరో ప్రజలు ఉన్నారు. ఇది ఎలీయాకు చాలా ఊరట కలిగించింది. దేవుడు అతనికి కొత్త పనుల గురించి మరియు అతనికి సహాయం చేసి ఒక రోజు అతని వారసుడిగా మారబోయే ఎలీషా అనే వ్యక్తి గురించి కూడా చెప్పాడు. ఒక రోజు అతను ఎలీషాతో ఉన్నప్పుడు అగ్ని రథం మరియు అగ్ని గుర్రాలు వచ్చి ఎలీయాను నేరుగా స్వర్గానికి తీసుకుపోయాయి. ఎలీయా ప్రయాణం అద్భుతాలు మరియు దేవుని శక్తితో నిండి ఉంది. ఇది విషమ పరిస్థితుల్లో కూడా విశ్వాసం ఉంచడం మరియు దేవునిపై నమ్మకం ఉంచడం గురించి మనకు నేర్పుతుంది.